అభివృద్ధి పక్కన పెట్టి దాడులే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని ప్రభుత్వంపై, ప్రభుత్వ పెద్దలపై వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు విమర్శలు, ఆరోపణలు గుప్పించారు. వినుకొండ నియోజకవర్గంలో జరిగిన దాడులను గుర్తు చేస్తూ తాజాగా శావల్యాపురం మండలం గంటవారిపాలెం గ్రామంలో జరిగిన దాడిని, మహిళలపై తెగబడ్డ తీరు, షాపులను కూల్చివేతపై స్పందించిన ఆయన ఈ దుశ్చర్యను ఖండిస్తున్నామన్నారు. దీంతో పాటు తన హయాంలో జరిగిన అభివృద్ధిని, ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను వివరించారు.
ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతి గ్రామంలో ఎవరైతే చిన్న సన్న బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళని ఎలాంటి హింసలు పెడుతున్నారో మీరు చూస్తూ ఉన్నారు. నిజంగా అండి, ఆ గంటవారిపాలెంలో ఏల్పూర్ నుంచి గంటవారిపాలెం వచ్చి గంటవారిపాలెం పోలు సార్ల సాలరు అన్నట్టుగా వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి ఆ చికెన్ షాప్ ఉంటే ఒక పాతిక లక్షల రూపాయలు మిషనరీ అవన్నీ ఉన్నాయి. రాత్రిపూట వెళ్ళి ఆ అమ్మాయి అడ్డు కాళ్ళు ఎల్లబడ్డా కానీ ఆగకుండా జేసీబీతో నెట్టేసి మొత్తం కనీసం సామాన్ తీసుకున్న దాకన్నా కొంచెం అవకాశం ఇవ్వమన్నా కూడా అవకాశం వల్ల అది మరీ చాలా ఇబ్బందికరమైనటువంటి ఆలోచన చేసినటువంటి వాళ్ళు కనీసం ఆ మిషనరీ అన్నా తీసుకున్న పరిస్థితి లేదు. అది అందుకాక పంచాయతీ వాళ్ళకి అంతకుముందు వాళ్ళు చెప్తే పంచాయతీ వాళ్ళు తీయటానికి ఇల్లేదని హైకోర్టు దానికి స్టే ఇచ్చిన పరిస్థితి. ఆపండి, అది తీయటానికి ఇల్లేదు అని అవకాశం ఇచ్చారు. దాన్ని లెక్క చేయకుండా, హైకోర్టు ఆర్డర్స్ను కూడా లెక్క చేయకుండా రాత్రి వేళ కొనుక్కున్న వాళ్ళ ఆడవాళ్ళని అందరినీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కొట్టి, ఆయనైతే ఆ ముసలయ్య పాపం నాగేశ్వరరావు ఏదో ఉంది ఆయన పేరు కాదు, ఆయన్ని రాయితో కొడితే ఈ లోపలికి వెళ్ళిపోయింది. అది కుట్లేయాలంటే కంటికి ఇబ్బంది అయిద్దని కుట్లేకుండా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది.
ఇలాంటి పరిస్థితిని ఆ గంటవారిపాలెంలో చూస్తే ఆ అమ్మాయి సెల్ అండి, ఆ అమ్మాయి ఫోటోలు తీసిందని ఆ సెల్లు జాకెట్లో పెట్టుకుంటే ఆ బటన్స్ తీయమని, బటన్స్ ఉన్నాయి చేయి పెట్టి బటన్స్ తీయమని పెటా పెటా కొట్టాడండి. ఆ అమ్మాయిని చంపుకు పెట్టి పెటా పెటా కొట్టిన ఆ అమ్మాయి తీయకపోతే సించి లోపల చేయి పెట్టి సెల్లు తీసుకుని పోయారు. ఇది రియల్గా జరిగినటువంటిది. నిన్న నేను కూడా అక్కడికి వెళ్ళాను. ఆ సెల్లు రెండు సెల్లులు ఇంకొక అమ్మాయిది కూడా అదే విధంగా చేసి, ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, ఆ అమ్మాయిని కూడా అట్లాగే కొట్టి ఆ సెల్లులు లాగేసుకొని ఆ సెల్లుల్ని ఈ రోజు కూడా ఇప్పించాల పోలీసు వారు కూడా. తీసుకున్న మాట నిజమేనని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. పోలీసు వాళ్ళు మరి తీసుకుంటే మరి అవి ఎందుకు కలెక్షన్ చేసి వాళ్ళకి అప్పచెప్పరు? మీకు దేనికి అంత ఇబ్బంది? మీరు చట్టం, ఆ ఎస్ఐ గారు వచ్చి నేను ఫోన్ పదిసార్లు ఫోన్ చేశాను, ఏమంటే ఇక్కడ జరుగుతుంది గంటవారిపాలెంలో దొమ్మిగా అందరూ వెళ్ళి ఆడవాళ్ళని పాముల వాళ్ళని, అంటే ఎస్టీలు ఎరుకుల కులానికి సంబంధించిన వాళ్ళు, అక్కడ మేము అందరం పాముల వాళ్ళు అంటాం. నేను పదిసార్లు ఫోన్ చేశాను ఎస్ఐకి సిఐకి, వాళ్ళిద్దరూ ఫోన్ లిఫ్ట్ చేయలే. పదిసార్లు ఫోన్ చేశాను, వాళ్ళకి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని అంటే ఇట్లా చేస్తున్నారు, ఇక్కడ అరాచకం జరుగుతుందని చెబితే అప్పుడు ఏ మాటకా మాట డిఎస్పి గారికి ఫోన్ చేశాను. డిఎస్పి గారు ఎమ్మటే లిఫ్ట్ చేశాడు. ఏంటనంటే ఇలా జరిగిందండి అంటే అప్పుడు డిఎస్పి గారు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళు వచ్చేంతవరకు కూడా ఈ దారుణం జరుగుతూనే ఉంది, ఈ మారణకాండ చేస్తానే ఉన్నారు. ఆ ఏదో ఆ ముందు రోజు తిరణాలు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు జే అని అన్నదానికి మా ఎదురుగా జే కొట్టాడు అనే మా మనసు క్షోభించింది. ఈ ఊర్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తడం ఏంది అని ఆ విధంగా దాడి చేశారు. ఇవాళకి ఐదు రోజుల నుంచి ఆరు రోజులు అవుతుంది. కనీసం ఈ రోజుకి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంది లేదు, ఎలాంటి వాళ్ళని ఇది చేసినటువంటి పరిస్థితి లేదు. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే గోలేలా ట్యాప్ ఇక్కడ చేపెట్టి తీయను, ఇక్కడ చేపెట్టి తీయను, ఆ టీవీలో ఆ విధంగా చూపిస్తారు వాళ్ళు. చేశారు ఎక్కడన్నా అయితే అవి తొక్కేస్తారు మీరు. ఈపూరు మండలం బొమ్మరాజుపల్లి తండ రాత్రిపూట ఆ ఆ కొట్టడంలో కూడా విపరీతంగా కొట్టి పోలీసులు వచ్చి ఎవరైతే కొట్టిన వాళ్ళని వదిలేసి ఎవరికైతే దెబ్బలు తగిలియో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడ లేని వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఈపూర్లో పోలీస్ స్టేషన్లో పెట్టరు, పక్క గదుల్లో పెడుతున్నారు. గదుల్లో పెట్టి ఈ లావు బొబ్బలు వచ్చిందాక ఈ లావు చేతులన్నీ కర్రలతో చేతులు ఈపు మీద విపరీతంగా కొట్టడం జరిగింది. ఆ ఎస్ఐ గారు లేస్తే కొట్టే పని అయితే పోలీస్ స్టేషన్లో ఉండడు, ఆ పక్క రూమ్. ఇలా ప్రతి గ్రామంలో దూజెండలో అదే జరిగింది, గురప్పనాయుడిపాలెంలో అదే జరిగింది. నీళ్ళకు కూడా రాని ఇట్లా ఆ ఎస్సీలని సంబంధించినటువంటి వాళ్ళు తాగునీరుకి కూడా రానియకుండా ఉన్న పరిస్థితి. ఇలా ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో ఏంటంటే దాని మీద పోలీసులు వచ్చి ఎమ్మటే తీసుకుపోవటం, మళ్ళీ నలుగు పెట్టడం, పంపించటం, సాయంత్రం దాకా ఉంచటం, సాయంత్రం పంపించటం, కేసు కట్టేదన్నదంటే పర్లా, రోజు పిలిపించటం, చేయటం, కేసు పెట్టాల్సి వస్తుందనే పరిస్థితుల్లో ఉన్నారు. అసలు ఎవరు కాదన్నారు? పెట్టండి. మీరు ప్రతి ఒక్కరి నోరు నొక్కేయాలని చూస్తున్నారు. వాస్తవాలు మాట్లాడితే వాడి నోరు నొక్కేయాలని చూస్తున్నారు. ఎవడన్నా అమాయకుడు ఉంటే ఆ అమాయకుడి మీదకే పోతున్నారు. వాళ్ళ బ్యానర్లే ఉండాలా? ఇది ప్రజాస్వామ్యమా? మీకొక న్యాయం, మాకొక న్యాయమా? మీ బ్యానరు అయితే మీరు అధికారం ఉంటే మీ బ్యానర్ ఉండొచ్చా? మా బ్యానర్ ఉండకూడదా? ఇది న్యాయమా?